పుష్ప టూ టీజర్ని చూసి లైవ్లోనే చేతులెత్తి దండం పెట్టారు మెగాస్టార్ చిరంజీవి. టీజర్కి చిరు ఇచ్చిన రియాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో కామెంట్స్ మారుమోగిపోతున్నాయి. చిరంజీవికి ఏదైనా సినిమా నచ్చినా, టీజర్ ట్రైలర్ ఏది నచ్చినా దాన్ని సోషల్ మీడియాలో అభిమానులతో షేర్ చేసుకుంటూ తన ఆనందాన్ని వ్యక్తపరుస్తుంటాడు. పుష్ప టూ టీజర్ విషయంలోనూ అదే జరిగింది. చిరంజీవి పుష్ప టూ టీజర్ని లైవ్లోనే వీక్షిస్తున్న కొన్ని దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ టీజర్ని చూసి మెగాస్టార్ మెస్మరైజ్ అయిపోతున్నారు. ఆయన రియాక్షన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. టీజర్ చూసిన తర్వాత బన్నీ డెడికేషన్కి దండం పెట్టేశారు. బన్నీని ఇలా చూస్తానని ఎప్పుడు అనుకోలేదంటూ లైవ్లోనే చెప్పారు. పుష్ప టూ టీజర్ అయితే ఊహించిన దానికంటే పది రెట్లు ఉందని, సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని అన్నారు. ముఖ్యంగా టీజర్లో తనకు నచ్చింది చివరి షాట్ అని, లాస్ట్ షాట్లో బన్నీ చీర కొంగుని కాలుతో బొడ్లో పెట్టుకోవడం, ఇక చీరకట్టులో స్టైల్గా నడుచుకుంటూ రావడం అద్భుతంగా అనిపించిందని, నిజంగా బన్నీ డెడికేషన్కి దండం పెట్టాలంటూ లైవ్లోనే దండం పెట్టేశారు. దీంతో megastar Chiranjeevi Pushpa two teaser చూసి ఇచ్చిన రియాక్షన్ ఇప్పుడు సోషల్ మీడియాలో హైలైట్గా మారింది. ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ని సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు. ముఖ్యంగా మెగాస్టార్ పుష్ప టూ టీజర్పై చేసిన కామెంట్స్ ఇప్పుడు బన్నీ ఫ్యాన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఇక పుష్ప టూ ప్రస్తుతం చిత్రీకరణ చివరి దశలో ఉంది. ఆగస్టు పదిహేనున ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. ఈసారి పుష్ప ది రూల్లో పార్ట్ వన్లో నటించిన నటీనటులతో పాటు జగపతి బాబు, ప్రకాష్ రాజ్ తదితరులు భాగం కాబోతున్నట్లు సమాచారం.